Hey guys, welcome back to Beautyness. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్న టాపిక్ వచ్చేసి శ్రీ కోమల్ బ్రాండ్ వాళ్ళది డే క్రీమ్ అనమాట. ఇది ఎవరైతే డే టైంలో fair and lovely, fair ever like ఇలాంటి డే క్రీమ్స్ వాడుతూ ఉంటారో ఆ ప్లేస్లో ఇది మీరు రీప్లేస్మెంట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ క్రీమ్ యూస్ చేయడం వల్ల మనకి స్పాట్స్ ఉంటే క్లియర్ అవుతాయి ఫేస్ మీద, అంతేకాకుండా క్యూర్ అండ్ క్లియర్ స్కిన్ కూడా ఇస్తుంది. ఈ డే క్రీమ్ బెనిఫిట్స్ ఏంటి అంటే మన టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది, స్లోగా ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ మొత్తం కూడా మనకి స్మూత్గా, అన్ఈవెన్గా లేకుండా ఈవెన్గా చేస్తుంది అనమాట. సో ఈ డే క్రీమ్ ప్రైస్ అయితే 399 రూపీస్. శ్రీకోమల్ బ్రాండ్ అనేది బెస్ట్ గుడ్ బ్రాండ్. సో ఎవరైనా వాడాలి అనుకున్నట్లయితే యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది క్రీమ్. అంటే ఇంట్లో ఉండే వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ విత్ SPF కూడా దీంట్లో యాడ్ అయి ఉంటుంది అనమాట. సో మీ స్కిన్కి ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండదు. అంటే ఎండలోకి వెళ్ళగానే స్కిన్ అనేది డల్ అవ్వడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ కూడా రావు. స్కిన్ టోన్ మాత్రం చాలా బ్రైట్ లుకింగ్ అనిపిస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లో మీ స్కిన్ని లుకింగ్ అనేది చేంజ్ చేస్తుంది ఈ క్రీమ్. లైక్ మీరు ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేయగానే స్కిన్ అనేది ఎలా గ్లోగా కనిపిస్తుందో అంతకంటే మనకి డబల్ షేడ్లో గ్లోయింగ్గా మంచి లుకింగ్ అయితే ఉంటుంది. అండ్ గాయ్స్, ఫస్ట్ అయితే మనకి ఇంగ్రీడియంట్స్ ఇంపార్టెంట్. దీంట్లో ఇంగ్రీడియంట్స్ అనేవి వెరీ వెరీ న్యాచురల్ ఉంది. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే ఉంది, వైటమిన్ సి. దీనివల్ల మీ స్కిన్ అనేది బ్రైట్నింగ్ అవడానికి హెల్ప్ అవుతుంది. And next aloe vera, rose water, rose petal powder, vitamin C, almond oil ఇలాంటి గుడ్ ఇంగ్రీడియంట్స్తో ఈ క్రీమ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసేసి 399 రూపీస్ ఫర్ 50 గ్రామ్స్ అయితే ఉంటుంది. సో నేను ప్రైస్ డీటెయిల్స్, నెట్ క్వాంటిటీ అంత ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడే ఇచ్చేస్తున్నాను. అండ్ బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే ఇది ఈవెన్గా స్కిన్ టోన్ని చేస్తుంది. అంతేకాకుండా స్లోగా మన స్కిన్ టోన్ని బ్రైట్నింగ్ చేస్తుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే డార్క్ స్పాట్స్ లాంటివి కూడా క్లియర్ అవుతాయి. సో ఇది మనం రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈవెన్ ఎక్స్పైరీ కూడా మనకి 36 మంత్స్ అయితే ఉంటుందన్నమాట. సో ప్రొడక్ట్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందకపోతే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఫస్ట్ ఈ క్రీమ్ అనేది మనము యూజ్ చేయాలి అనుకున్నప్పుడు స్కిన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను అప్లై చేసి అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎలాంటి మేకప్ కూడా ఏమీ లేకుండా మన స్కిన్ మీద ఈ క్రీమ్ని అప్లై చేద్దాము.
సో ఇది వర్కింగ్ ఉమెన్స్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ అయితే ఎలాంటి మేకప్ లేకుండా మీరు ఇది స్కిన్ మీద అప్లై చేసుకోవాలన్నమాట. మీకు వెంటనే గ్లోయింగ్ అనేది వచ్చేస్తుంది, టైం ఏం తీసుకోదు. కొంచెం స్కిన్ని నీట్గా వాష్ చేసుకున్నాక మనకి వెట్టుతో లేకుండా చూసుకొని అప్లై చేసుకోవాలి. సో ఇలా రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, no problem. And minimum age వచ్చేసి 13 ఇయర్స్ నుంచి ఈ క్రీమ్ని యూస్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇంకా ఏదైనా కంపాక్ట్ పౌడర్స్ ఏమైనా యూస్ చేసే అలవాటు ఉన్నట్లయితే దీనిపైన పౌడర్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను ఓన్లీ క్రీమ్ చూపిస్తున్నాను. క్రీమ్ ఒకటి చాలు, మీ స్కిన్ టోన్ చాలా బ్రైట్ లుకింగ్ అయితే చేంజ్ అయిపోతుంది. క్రీమ్ వచ్చేసేసి ఎలాంటి ఫేర్నెస్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, బట్ ఇన్స్టెంట్ గ్లోయింగ్ ఇస్తుంది. అండ్ తర్వాత మీకు లైట్గా ఫేర్నెస్ అనేది అవుతుంది. అంటే లైక్ మీరు యూస్ చేస్తూ ఉంటే కొంచెం చేంజెస్ మీరు చూస్తారు. బట్ స్కిన్ అనేది వెంటనే ఇన్స్టెంట్ గ్లో కావాలి అనుకునే వారికి మంచి ఆప్షన్. నాకు లైట్గా కోల్డ్ అయితే అయింది, వాయిస్ క్లారిటీ లేదు. డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. గాయ్స్, ఈ ప్రోడక్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.